సో ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే రావడం జరిగింది. ఏదైతే ysr cheyutha పథకానికి సంబంధించి రేపటి నుంచి ఈ పథకం అమలు కాబోతుందన్నమాట. సో ఈ పథకానికి బుధవారం నుంచి అమలైతే చేయబోతున్నారు. ఈ పథకం ద్వారా చూసుకున్నట్లయితే 45 నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వారికి 18,750 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వారి ఖాతాలకు అయితే జమ చేస్తుంది. ఇందులో భాగంగా నాలుగో విడతకు సంబంధించిన ysr cheyutha pathakam డబ్బులు అనేవి మనకి బుధవారం నాడు అయితే విడుదల చేస్తున్నట్లుగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆల్రెడీ చెప్పారు. దీనికి సంబంధించి సభా వేదిక కూడా సిద్ధమవడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి ఇది చివరి విడత, ఈ చివరి విడతతో 75,000 వారికి ఇచ్చినట్టు అవుద్దని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. చేయూతకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయినాయి. ఇక నేరుగా వారి ఖాతాలకు నిధులు జమ కావడమే మిగిలిందనమాట. ఇవి మనకి బుధవారం నాడు మహిళల ఖాతాలకు అయితే జమ చేస్తూ ఉన్నారు. సో ఇది ప్రజెంట్ ysr cheyutha పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.